Praise the Lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము పోగొట్టుకొనిన నాణ్యము. నాణ్యము అనగా పరిశుద్ధాత్మ దేవుని వరములు. ఒకానొక గ్రామములో ఒక స్త్రీ ఉన్నది. తనకున్నటువంటి నాణ్యములలో ధనములో కొంత ఒక నాణ్యమును ఒక ధనమును ఆమె పోగొట్టుకొని ఉన్నది. కాబట్టి ఆ స్త్రీ ఏమి చేసి ఉన్నది? ఆ ఇంటిలో పోగొట్టుకొని ఉన్నది కనుక దీపమును వెలిగించి ఆ ఇల్లంతటినీ ఊడ్చి ఉన్నది. ఆ ఊడ్చి ఆ యొక్క ఆ చెత్త ఎత్తునప్పుడు ఆ పోగొట్టుకొనిన నాణ్యమును ఆమె పొందుకొని ఉన్నది, ఆమెకు దొరికి ఉన్నది. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు దేనిని కోల్పోయి ఉన్నావు? దేవుడిచ్చిన పరిశుద్ధ ఆత్మను నీవు కోల్పోయి ఉన్నావేమో. నీవు కోల్పోయిన పోగొట్టుకొనిన ఆ నాణ్యం అనబడిన పరిశుద్ధ ఆత్మను నీవు పొందుకోవాలి. మొదటిగా ఇల్లు అనగా నీ హృదయమును నీ శరీరమును నీవు దేవుని రక్తము చేత శుద్ధి చేసుకోవాలి. పాప క్షమాపణ నిమిత్తము నీవు బాప్టిజమము పొందినట్లయితే నీవు పోగొట్టుకుని ఆత్మీయ స్థితి నీకు దేవుడు మరలా ఇచ్చేవానిగా ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దీపము అనగా దేవుని వాక్యము నీ హృదయంలో వచ్చినట్లయితే నీవు ఏదైతే పోగొట్టుకుని ఉన్నావో దేవుని ఆత్మను, వరములను, పరిశుద్ధాత్మను పోగొట్టుకుని స్థితిలో ఉన్నట్లయితే నాణ్యమనబడినటువంటి అట్టి పోగొట్టుకునిన దానిని పరిశుద్ధాత్మను సమస్తమును దయచేసే దేవునిగా ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పుడే నీవు దేవుని యొద్ద మోకరించి అడుగు, పోగొట్టుకొనిన దానిని పొందుకోమని ప్రభువు పేరిట మనవి చేయుచున్నాను. ఆమెన్. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ ఆత్మీయ స్థితి ఏ విధముగా ఉన్నది, ఎలా ఉన్నది నీవు నేను పరీక్షించుకోవాలి. ఎందుకంటే దేవుని రాకడ సమీపముగా ఉన్నది. నామకార్థమైనటువంటి క్రైస్తవంలో ఉన్నామా, లేదా రెండు పడవల మీద మనము కాలు వేస్తున్నామా? నామకార్థమైన స్థితిలో ఉన్నట్లయితే, రెండు పడవల మీద మనము కాలు మోపినట్లయితే నరకాగ్నిలో పడే వారముగా ఉన్నాము, నరకానికి పాత్రులముగా ఉన్నాము.
నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ముందుగా మనము దేనిని పోగొట్టుకున్నామో దానిని మనము పొందుకునేటట్లుగా మన హృదయములను శుద్ధి చేసుకోవాలి, మన పాపములను ఒప్పుకోవాలి. దేవుని యొక్క వాక్యము మన హృదయములో వెలుగై ఉండినప్పుడు మనము దేనినైతే పోగొట్టుకున్నామో అట్టి ఆత్మీయ స్థితిని దేవుడు ఇచ్చేవాడుగా ఉన్నాడు. నీ నా ఆత్మీయ స్థితిని మనము ఎల్లప్పుడూ పరీక్షించుకోవాలి. దేనిలో పడిపోయి ఉన్నామో అట్టి పాపములను మనము ఒప్పుకొని, ఆజ్ఞ అతిక్రమములను ఒప్పుకొని, ఇక మీదట పాపము చేయకుండా, ఆజ్ఞ అతిక్రమించకుండా దేవునికి ఇష్టలుగా ఉండాలని ప్రభు పేరిట మనవి చేయుచున్నాను. మన ఆత్మీయ స్థితి దిగజారిన స్థితిలో ఉండకూడదు. ఎప్పుడూ కూడా దినదినము కూడా మన ఆత్మీయ స్థితి అభివృద్ధి చెందేదిగా ఉండాలి. నేనంటాను, మన హృదయములో దేవుని వాక్యం ఉన్నప్పుడు మనము ఎలా పాపము చేయగలము? మన హృదయములో పరిశుద్ధత, ఆత్మీయత ఉన్నప్పుడు మనము ఎలా పాపము చేయగలము? నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మరలా మీకు జ్ఞాపకము చేస్తున్నాను, మనము పరుగు పందెములో ఉన్నాము. మనము దేవుని యొద్దకు పరుగెత్తుటకు ప్రయాణమై ఉన్నాము కనుక ఇటు పరుగు పందెములో మనము వెనుకంజ వేయకూడదు. మన గురి అయినటువంటి పరిశుద్ధాత్మ దేవుని యొద్దకు మనము వెళ్ళాలని ప్రభు పేరిట మనవి చేయుచున్నాను. ఆమెన్. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, పోగొట్టుకునిన నాణ్యము అనబడిన ఆత్మీయ స్థితిని మనము పొందుకున్నట్లయితే, వెదికినట్లయితే దానిని పొందుకుంటాము. మనము ఆత్మీయ స్థితి, మన ఆత్మీయ స్థితి ఎల్లప్పుడూ స్థిరముగా ఉండాలి. అప్పుడు ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేయుచున్నారు, నా మందిరమును మీ మధ్య ఉంచెదను అని. దేవుని మందిరము అనగా దేవుని మందిరము పరిశుద్ధమైనది, అందులో దేవుడు నివాసము చేస్తూ ఉన్నాడు. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మన దేహములనే దేవాలయముగా మార్చుకుని ఉన్నప్పుడు దేవుడు మనతో ఎల్లప్పుడూ ఉండేవానిగా ఉన్నాడు. కాబట్టి మనము పరిశుద్ధత కలిగి ఉండాలి. దేవుని రాకడ కొరకు ఎప్పుడైతే సిద్ధపడి ఉన్నామో దేవుని యొక్క మందిరమును మన మధ్యలో మనలో ఉంచేవానిగా ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని మందిరము పరిశుద్ధమైనది, అందులో పాపము లేదు. దేవుని మందిరములో దేవుడు ఎల్లప్పుడూ నివాసము చేసేవానిగా ఉన్నాడు.
అట్టి మందిరమును మన మధ్య ఉంచెదను అని ప్రభువైన క్రీస్తు వారు వాగ్దానము చేసి నెరవేర్చుచున్నారు కనుక ప్రభువైన క్రీస్తు వారిని మనము ఆహ్వానించాలి. మన హృదయములను దేవుని కొరకు సమర్పించుకోవాలి. మన దేహములను సజీవ యాగముగా దేవుని కొరకు పనిచేసేటట్లుగా మన హృదయములను, మన శరీరములను దేవుని కొరకు అర్పించుకోవాలి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని రాకడ సమీపముగా ఉన్నది. తినువారును తాగువారును వ్యభిచారులను విగ్రహారాధికులందరూ కూడా నరకానికి పాత్రులే. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎప్పుడైతే నీవు పోగొట్టుకుని నా ఆత్మీయ స్థితిని పొందుకొని ఉన్నావో, దేవుడు మీ మధ్య ఆయన దేవ్ మందిరమును ఉంచేవానిగా ఉన్నాడు. ఆయన సన్నిధిని ఉంచేవానిగా ఉన్నాడు. ఆమెన్.